ఇట్లా కూర్చొని బ్యాక్ రిలాక్సింగ్ అయిపోయి ఇట్లా టూ సపోర్ట్స్ ఉన్న చైర్, రిక్లైనింగ్ చైర్ టైప్ ఇట్లా తీసుకొని then we have to go system. మనం we have to go near to the system as near as possible. Rest both hands on supports. అప్పుడు మన సిస్టమ్ని ఇట్లా బ్యాక్ చేసేసి దగ్గరికి వెళ్ళిపోయి ఎప్పుడు ఇట్లా రావాల్సిన అవసరం ఉండదు. మనం ఇట్లా దగ్గరికి వెళ్ళిపోయి సిస్టమ్కి డైరెక్ట్కి వెళ్ళి then you have to relax and type like this. Then we're giving relaxation to our shoulders. So మామూలుగా ఇట్లా ముందుకు వచ్చినప్పుడు వెనకాల ఉన్న మజిల్ అనేది ఎక్కువ యాక్ట్ చేస్తుంది. సో ఎప్పుడు మనం కూర్చున్నప్పుడు కూడా చేతులు ఇట్లా ముందుకు కాకుండా ఇట్లా ముందుకు కూర్చుంటాం జనరల్గా. సో ఇట్లా కాకుండా ఈ షోల్డర్స్ అనేది స్క్వేరింగ్ అన్నారు, అంటే ఇట్లా ఉండాలి back side. So this is the most common. ఇట్లా స్ట్రైట్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, మన ముందున్న మజిల్స్ బ్యాక్ ఉన్న మజిల్స్ ఈక్వల్ అవుతాయి. మనం కంప్లీట్గా ఇట్లా ముందు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెనకాల మజిల్స్ కంపెన్సేట్ చేసి ఎక్కువ యాక్షన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు అది ఇన్ఫ్లమేషన్ అయిపోతుంది. దాన్ని ట్రెపిజియేట్ ట్రెపిజైటిస్ అంటారు.